ఇరిగేషన్ విషయంలో ఇరిగేషన్ శాఖకి, ఇరిగేషన్ ప్రాజెక్టులకి అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ప్రతి సంవత్సరం 6 నుంచి 6.5 ఎకరాలు కొత్త ఆయకట్టు సృష్టించబోతున్నాము. 6 నుంచి 6.5 లక్షల ఎకరాలు న్యూ ఆయకట్టు ఎవ్రీ ఇయర్. ఈ 5 ఏళ్ల పాటు 6 నుంచి 6.5 లక్షల ఎకరాలు ప్రతి సంవత్సరం న్యూ ఆయకట్టు క్రియేట్ చేయబోతున్నాము. మా ఈ హయాంలో మొత్తం 30 నుంచి 35 లక్షల ఎకరాల కొత్త ఆయకట్టు మేము తయారు చేయబోతున్నాము. 30 నుంచి 35 లక్షల ఎకరాలకి కొత్తగా సాగునీరు అందించబోతున్నాము. అదేవిధంగా మరి వాళ్ళ పనితీరు ఎట్లుందంటే తెలంగాణ ప్రజానీకానికి అందరికీ తెలవాలి. ఇరిగేషన్ శాఖలో వాళ్ళ పనితీరు ఎట్లుందంటే మేడిగడ్డ డ్యామ్, మేడిగడ్డ బ్యారేజ్ ఏ విధంగా నాసిరకం పనులతో స్పష్టంగా మేము ఏ నిపుణులను పరిశీలించి రిపోర్ట్ ఇవ్వమని చెప్పినా poor design, poor quality construction, poor planning, poor operation maintenance అని లిఖిత పూర్వకంగా ఇవ్వడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం, సుమారు 1,00,000 కోట్లు మనందరి జీవితాలు తాకట్టు పెట్టి, మన పిల్లల జీవితాలు తాకట్టు పెట్టి, వాళ్ళ పిల్లల జీవితాలు తాకట్టు పెట్టి 1,00,000 కోట్ల అప్పు తీసుకొచ్చి కాళేశ్వరం కడితే అది ఏ విధంగా కూలిపోయిందో మీ అందరికీ తెలుసు. వాళ్ళు మళ్ళా నిస్సిగ్గుగా దాని మీద తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కట్టింది వాళ్ళ సమయంలోనే, కూలిపోయింది వాళ్ళ సమయంలోనే. ఎవరి మీద నిందలేసే ప్రయత్నం చేస్తున్న విషయం కూడా అందరూ గమనించాలి. ఉమ్మడి నల్గొండ జిల్లా విషయానికి వస్తే ఇది నాకు వ్యక్తిగతంగా కూడా భగవంతుడిచ్చిన అరుదైన అవకాశంగా నేను భావిస్తూ ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న పెండింగ్ ప్రాజెక్ట్ అన్ని ఎస్ఎల్బిసి కానీ, డిండి కానీ, బ్రాహ్మణ వెల్లంల కానీ, పిల్లాయిపల్లి, అక్కడున్న ఇతర కాలువలు కానీ, మరి మిర్యాల కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు నడుస్తున్న లిఫ్టిగేషన్ పనులు కానీ, దేవరకొండ కాన్స్టిట్యున్సీలో కూడా నూతనంగా లిఫ్ట్లు మేము ఎన్నికల్లో హామీ ఇచ్చింది త్వరలో మరి మంజూరు ఇవ్వబోతున్నాం. నాగార్జున సాగర్ కాన్స్టిట్యున్సీలో నెల్లికల్ లిఫ్ట్ పనులు వేగవంతం చేయబోతున్నాం. మిర్యాల కాన్స్టిట్యున్సీలో ఎన్ని లిఫ్ట్లు ఉంటే అన్ని కూడా పాతవి పూర్తి సామర్థ్యంతో నడిచే విధంగా, కొత్తవి ఎక్కడెక్కడ నీళ్లుంటే అక్కడ కొత్త లిఫ్ట్లు, small and medium lift irrigation schemes కూడా.